హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విజయ్ దేవరకొండకి విషాదం, అతను కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టాలీవుడ్ లో విషాదం చోటు చేసుకుంది. యంగ్ ప్రొడ్యూసర్ కేదార్ సెలంగన్ శెట్టి హఠాత్తుగా కన్నుమూశారు. ఈయనకు అల్లు అర్జున్, బన్నీ వాసులకు అత్యంత సన్నిహితుడుగా పేరుంది. అయితే విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ హీరోగా వచ్చిన గమ్ గమ్ గణేష అనే చిత్రాన్ని నిర్మించింది కేదారే. అలాగే గెటప్ సీను హీరోగా రూపొందించిన రాజు యాదవ్ చిత్ర నిర్మాతల్లో ఒకరు. విజయ్ దేవరకొండతో ఓ భారీ సినిమా నిర్మించేందుకు దర్శకుడు సుకుమార్తో ఒప్పందం కూడా చేసుకున్నారు. మరి ఏమైందో గానీ ఆయన దుబాయ్లో కన్నుమూశారు. ఆయన మరణానికి కారణాలు తెలియాల్సి ఉంది. ఓ చిన్న సినిమాతో మొదలుపెట్టిన విజయ్ సుకుమార్ ప్రాజెక్ట్ పట్టాలెక్కి ఉంటే నిత్యం వార్తల్లో ఉండేవాడే. చాలా తక్కువ వయసులోనే కన్నుమూయడం విషాదం. మరి ఆయన మరణానికి కారణాలేంటో త్వరలోనే తెలుస్తుంది. విజయ్ దేవరకొండ సుకుమార్ చేయబోయే సినిమాకి నిర్మాతగా ఉన్న ఆయన ఇప్పుడు హఠాత్తుగా కన్నుమూయడంతో విజయ్ దేవరకొండ తీవ్ర దుఃఖంలో ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే సినీ పరిశ్రమ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.